Hi viewers, మన దేశంలో ఉన్నటువంటి ముస్లింలని ఖచ్చితంగా మెచ్చుకోవాలండి. ఎందుకంటే మతం ఓకే, మేము మా అల్లాని ప్రార్థిస్తాం, ఖురాన్ అటువంటి వాటిని ఫాలో అవుతాం, అది మా వరకు. రాజకీయ పార్టీ అన్నప్పుడు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ చూస్తాం, అండ్ బేసిక్ ఏవైతే ఉంటాయి విద్య, వైద్యం, వాటరు, రోడ్లు, ఇవే చూస్తాం. అలా ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు కాక నించున్న వాడేవాడు ఆ పార్టీ వాడు మాకు ఏం చేశాడు ఏంటి, వారికి మేము ఓట్లు వేస్తాం అని అనుకున్న రోజు ఇక ఈ దేశంలో దిక్కుమలిన రాజకీయాలకి ఇంకా ఫుల్ స్టాప్ అన్నట్టు. ఓ రకంగా యూపీలో ఆ మార్పు స్టార్ట్ అయింది. ఉత్తరప్రదేశ్లో తొమ్మిది అసెంబ్లీ స్థానాలకి ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో కుండార్కి ఆర్ కుందార్కి, అక్కడ రామ్వీర్ ఠాకూర్ అని చెప్పేసి ఒక బీజేపీ అతను ఏ రేంజ్లో దూసుకుపోయాడంటే విజయంలో అపోనెంట్స్ ఎవరైతే ఉన్నారో పదకొండు మంది ముస్లింలే, ఈ ఒక్కడు హిందువు అండ్ అతను బీజేపీ పార్టీ. సో ఇక్కడ నేను ముస్లిం కూడా చెప్పను, బీజేపీ పార్టీ నుండి ఒక అతను, మిగతా party Samajwadi party, Bahujan Samaj party, A M I M, తర్వాత ఆజాద్ కాన్షీరామ్ సమాజ్వాదీ పార్టీ, ఇలా చెప్పుకుంటే మొత్తం పదకొండు మంది బయట వేరే వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళంతా ముస్లింలు. అందులో మెయిన్ క్యాండిడేట్ సమాజ్వాదీ పార్టీ నుండి మహమ్మద్ రిజ్వాన్ అటు కంటిన్యూ గెలుస్తూ ఉన్నాడు. ఇక అక్కడ ఈ రామ్వీర్ ఠాకూర్ అసలు ఏ రేంజ్లో దూసుకుపోయాడంటే నాకు అనిపించింది ముస్లింలు కూడా ఓట్లు వేశారు ఇతనికి. ఏ రకంగా విద్య, వైద్యం, డెవలప్మెంట్, పరిపాలన, అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ బాగున్నాయని చెప్పి అనుకున్నారు, ఓట్లు వేశారు. మీరు అనొచ్చు ఎస్పీ గారు మీరు అమాయకుల్లా ఉన్నారండి, ఏంటండి ముస్లింలు వెనకేసుకొస్తారు, కొంతమంది కామెంట్లు పెడతారు. ఏమన్నట్టు అక్కడ ముస్లిం ఓట్లు చీలేయండి, అందుకని ఇతనికి ఈ రేంజ్లో మెజారిటీ వచ్చింది, గెలిచండి మీరు అంటారు. క్రాస్ చెక్ చేయండి, అక్కడ ముస్లింలు వచ్చేసి అరవై శాతం ఉన్నారు. ఇతనికి పోలైన ఓట్లు వచ్చేసి అరౌండ్ లక్ష ముప్పై వేలు ఎంతో ఉండే. మిగతా వాళ్ళకి చూస్తే మహమ్మద్ రిజ్వాన్ అపోనెంట్ ఉన్నారు, అతనికి వచ్చి ముప్పై వేల ఓట్లు, ఎంత రిమైనింగ్ అంతకంటే తక్కువ. దాన్ని ఇప్పుడు క్రాస్ చెక్ చేయండి, ముస్లింల ఓట్లే అప్రాక్సిమేట్లీ థర్టీ పర్సెంట్ ఇతనికి పడ్డాయి. అంటే ఏంటి, మేబీ ముస్లింల ఆడవాళ్ళు యునానిమస్గా అతని కేసు ఉండాలి బీజేపీకి. ఎందుకంటే త్రిబుల్ తలాక్ విషయాన్ని రద్దు చేసేసాడు. త్రిబుల్ తలాక్ని రద్దు చేసేసి ఆడవారికి వచ్చే సమాన హక్కులు కల్పించారు. వక్ఫ్ బోర్డు విషయంలో కూడా సవరణ చేస్తున్నారు. ఆ వక్ఫ్ బోర్డు సవరణ వల్ల కూడా ముస్లింలకి నిజంగా మేలు జరిగిద్ది. ఇలా చెప్పుకుంటూ పోతే ముస్లిం ప్రజలు వచ్చేసి ఇన్నాళ్ళు మత పెద్దలో దిక్కుమాలిన రాజకీయ పార్టీ నాయకులు చెప్పిన వాటి ఒక ట్రాప్లో ఉన్నారు, ట్రాన్స్లో ఉన్నారు, ఇప్పుడు బయటకు వస్తున్నారు. ఇలా దేశవ్యాప్తంగా కనుక జరిగితే అండి ఇక మన దేశంలో ముస్లింలు హిందువుల మధ్య ఎవడు చిచ్చు పెట్టలేడు సరి కదా, మన జోలికి ఎవడైనా వస్తే అంత కలగలిపి ఏ అవతల పడేయచ్చు అవతల.
పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్ మూసుకొని కూర్చోవాలి. ఇంకా మన దేశం చిచ్చు పెట్టడానికి అసలు స్కోప్ లేదురా బాబు అని. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. మహారాష్ట్ర ఎన్నికలలో పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన చోట అంతా గెలుచున్నారు. దానికి సంబంధించి సపరేట్ వీడియో తర్వాత ఇస్తా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ప్రభంజనం ఈరోజు ఏ రేంజ్లో ఉందంటే ఒక తెలుగు దేశానికి సంబంధించినటువంటి, that means మన తెలుగు ప్రాంతానికి చెందినటువంటి ఒక నాయకుడు కాదయ్యా ఈయన, ఏకంగా జాతీయ స్థాయిలో చక్రం తిప్పగల, ప్రజలను జాగృతం చేయగల, సనాతన ధర్మం విషయంలో అందరినీ ఒక తాటి మీద తీసుకురాగల శక్తి ఉన్నటువంటి వాడు ఈ పవన్ కళ్యాణ్ చెప్పేసి సెపరేట్ వీడియో నేను ఇస్తా. ఇందులో మాత్రం మనస్ఫూర్తిగా ముస్లింలు మెచ్చుకుంటూ ఉన్నా. ఇప్పటికీ నేను మరలా చెప్తున్నా, ముస్లిం సోదరి సోదరులారా, మీరు అంతా ఆలోచించాల్సింది ఒకటే, మతం గురించి అన్నప్పుడు మీరు రాజకీయాలకి లింక్ పెట్టకండి. రాజకీయం వేరు, మతం వేరు. మతం మన జీవన విధానం, రాజకీయం మన చుట్టూ సొసైటీ, డెవలప్మెంట్, అడ్మినిస్ట్రేషన్. ప్లీజ్ తెలుగు ప్రాంతం ఉన్నటువంటి వాళ్ళు, మిగతా రాష్ట్రం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కనుక ఈ వేళ కనుక ఆలోచించగలిగితే ఖచ్చితంగా అవతల నించున్నవాడు ఏ మతమైనా కానీ మంచివాడికి ఓటు అనేది పడుతుంది.